నానా, నాకు అర్జెంటుగా పదివేలు కావాలి.
ఎందుకు రా అర్జెంటుగా?
నా స్నేహితుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వాడిని వెంటనే పెద్ద హాస్పిటల్లో చూపించాలి.
ఏమై ఏందిరా? ఎవరు మీ ఫ్రెండ్?
ఎస్ బాబాని నా క్లాస్మేట్.
యేసు బాబు అంటే పోయిన సంవత్సరం ఫీజు కూడా నువ్వే కట్టావు, వాడేనా?
నేను ఒక్కనే కాదు నాన్న, నా ఫ్రెండ్స్ అంతా కలిసి వాడి ఫీజు కట్టారు.
మరి ఏ రావాలి మీ ఫ్రెండ్స్ అంతా? నువ్వు ఒక్కడవే పదివేలు అడుగుతున్నావు.
అందరు ఇస్తున్నారు నాన్న, పదివేలు నా వాటా మాత్రమే.
చూడా రాజేష్, ఇలాంటి వాళ్ళ కోసమే పది లక్షలు పెట్టి పెద్ద హాస్పిటల్ కట్టించాను. పదివేలు శాలరీ ఇచ్చి డాక్టర్ని పెట్టాను. వేల వేల గ్రాంట్ పెట్టి ఉచితంగా మందులు ప్రజలకు సేవ చేస్తున్నాను. అలాంటి హాస్పిటల్ పోగొట్టి ఎక్కడికో హాస్పిటల్ వెళ్దామంటావేంట్రా?
మరి మీరెందుకు నాన్న, నాకు చిన్నతనం నుండి తలనొప్పి వచ్చినా మీరు రప్పించిన డాక్టర్లను కానీ పెద్ద డాక్టర్లు చూపిస్తారు. నన్ను కూడా అదే డాక్టర్లు చూపించవచ్చు కదా.
నువ్వు నా కొడుకురా, నా యావదాస్తికి వారసుడివిరా. అయినా అడ్డమైన వాళ్ళకు ఈ సాకిరి చేసింది వాడికి సేవ చేయడానికి కదరా, నీ కోసం మన కోసం రా.
నానా, నువ్వు అర్థమైన వాళ్ళ నోళ్ళు కొట్టి సంపాదించిందేగా. ఒక మంచి పనికి సాయం చేస్తే నీ పాపం కొంతవరకైనా పరిహారం అవుతుంది.
రేయ్ రాజేష్, నువ్వేమైనా చెప్పు వింటాను. కానీ నానా నా ఫ్రెండ్కి ఒక పదివేలు కావాలా, నానా నా తమ్ము నా ఫ్రెండ్కి గుండె ఆపరేషన్ చేయాలా ఒక ఇరవై వేలు కావాలంటే నాకు డబ్బులు తేరకు రాలేదురా.
తేరక రాక ఎక్కడిది నానా, మన ఎనపెట్లో ములుగుతున్న డబ్బు శివాలయం పేరు మీద ఉన్న వెయ్యి ఎకరాల మాన్యం, మన గ్రామ దేవత పోలేరమ్మ పేరు మీద ఉన్న ఐదు వందల ఎకరాల మాన్యాన్ని భూమి లేని పేదలకి పంచిపెట్టమని ప్రభుత్వం జారీ ఆర్డర్ చేస్తే నీవు ధర్మారావు కలిసి బినామీ పేర్లతో వాటాలు వేసుకొని పట్టాలు పుట్టించి ఆ పట్టాలు మీ బీరువాలో భద్రంగా దాచుకొని పొలాన్ని మాత్రం వాళ్ళ కౌలుకిచ్చి సంపాదించిందేగా మన ఎన్నపెట్లో ములుగుతున్న డబ్బు.
రే ఇదంతా చేస్తున్నది ఎవరి కోసం రా? నీ కోసం. కన్న కొడుకు ఏసీ కారులో తిరగాలని, పెద్ద పెద్ద బంగ్లాలో తిరగాలని, దొరబాబులా బతకాలనుకోవడం ఒక తండ్రిగా బాధ్యత రాది.
మన మద్దాల మేడలో ఆనందంగా గడపడం కోసం వాళ్ళ కూడి గుడిసెలు కూడా లేకుండా చేయడం న్యాయం కాదు నాన్న. మనం దర్జాగా ఏసీ కారులో షికారు చేయడం కోసం వాళ్ళు తాగే గంజిలో ఉప్పు కూడా లేకుండా చేయడం న్యాయం కాదు నాన్న.
ధర్మం, న్యాయం. రే రాజేష్, ఎక్కడుందిరా ధర్మం, ఎక్కడుందిరా న్యాయం? అది ఏనాడో నడి రోడ్డు మీద అమ్ముడుపోయిందిరా. అది ధర్మాన్ని న్యాయాన్ని మాలాంటి వారు కొని ఇనుప పెట్టెలో దాగి ఉందిరా ధర్మం.
నానా, మీరు మేకవన్నీ పుల్లని తెలియక ఈ మా అమాయక పేద ప్రజలు మోసపోవచ్చు, కానీ మీరు ఎన్ని కుయుక్తులు పన్నినా చట్టం చేతి నుండి మాత్రం తప్పించుకోలేరు.
చట్టం.
రేయ్, చట్టం కలవారి చుట్టం రా. పచ్చ నోట్లు చుట్టూ తిరిగే ఆ చట్టం వెయ్యి రూపాయల నోటు చూపించగానే మాలాంటి వారి సాప కింద దూరి సౌరులా ఉంటుందిరా చట్టం. ఇంకెక్కడుందిరా చట్టం? రే రాజేష్, నువ్వు రాజకీయ నాయకుడు కావాలంటే చెప్పు, ఈ రాష్ట్రానికి సీఎం చేస్తా. అంతేగాని కార్మిక నాయకుడు కావాలంటే కష్టాలు పాలవుతావురా. రే ఆలోచించరా.
కష్టాలే విజయ శిఖరానికి మెట్లు నానా. కార్మికుడు లేకుండానే నువ్వు కోటేశ్వరుడు అయ్యావా? కార్మికుడు లేకుండానే నువ్వు రాజభవనాల్లో నివసిస్తున్నావా? ఈ కష్టాలు కన్నీరు సుఖాల్లో నుండి పుట్టిన వాడే కార్మిక నాయకుడు. ఆ కార్మిక నాయకుడు రక్తాన్ని జలగల పేర్చుకు తాగే రాజకీయ నాయకుడు కంటే ఈ కార్మిక నాయకుడిగా ఉండడమే నాకు ఇష్టం.
ఒరేయ్, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదురా. రేయ్, దేశాన్ని బాగు చేయాలంటే నీ ఒక్కడి వల్ల కాదురా.
ఎవరికి వారు నేనొక్కరిని నేనొక్కరిని అనుకోబట్టే ఈ ఈ సమాజం ఎలా తగలబడింది. గాంధీజీ నేనొక్కనే కదా నేనే చేయగలను అనుకోని ఉంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చేదే కాదు. భగవత్ సింగ్ నేనొక్కనే కదా నేనే చేయగలను అనుకుని ఉంటే మనకు స్వరాజ్యం వచ్చేదే కాదు. అల్లూరి సీతారామరాజు నేనొక్కనే కదా అని అనుకుని ఉంటే తెల్ల దొర దేశ సుఖాల నుండి మనకు విముక్తి కలిగేదే కాదు.
ఒరేయ్, మహాత్మా గాంధీలు, భగత్ సింగ్లు, గాంధీజీలు మళ్ళీ పుట్టాలనుకుంటారా, కానీ మన ఇంట్లో కాదు పక్కింట్లో పుట్టాలనుకుంటారా. అలాంటి నైజం రా ఈ జనాలు. రే జనాలంతా స్వార్థం రా, ఆలోచించరా. నీ కన్న తండ్రిగా చెప్తున్నాను.
నానా మంత్రాలకు చింతకాయలు రాయలు నీ మాటలుగా జేబులు నిండున్నావు, కానీ ఇంతకన్నా పదివేలు ఇస్తున్నావా లేదా?
ఒరే పదివేలు ఏంట్రా, పది లక్షలైన ఇస్తాను నీ కోసం.
Thanks నాన్న, త్వరగా ఇవ్వు.
అది నీ కోసం అయితేనే,
చెప్పానుగా నా స్నేహితుడి కోసమని.
వాడి కోసం అయితే పదివేలు కాదు కదా, పది పైసలు కూడా ఇవ్వను.
నానా బాగా ఆలోచించుకొని చెప్తున్నావా?
రేయ్, అనవసరమైన మాటలు మాట్లాడుకో. నీకు కావాలంటే చెప్పు, డబ్బులు ఇస్తా. అవతల నాకు ఓ మినిట్తో పని మీటింగ్ ఉంది, సరే వస్తా.
మానవత్వం లేని మీకు మంత్రులతో కాక మామూలు మనుషులతో పనేముందిలే.
అన్నయ్య, నాన్న ఎక్కడికి వెళ్తున్నాడు?
మంత్రి గారు ఈయన కోర కోసం ఎదురు చూస్తున్నాడంట, కలవడానికి వెళ్తున్నాడు.
అలాగా,
అవునమ్మా, ఏంటమ్మా ఏమైనా పనుందా నాన్నతో?
అంత ఇంపార్టెంట్ ఏం కాదులే అన్నయ్య.
అనిత, నాకు అర్జెంటుగా పదివేలు కావాలమ్మా.
నాన్నని అడిగి తీసుకోకూడదంటావు అన్నయ్య?
నాన్న మంచి పనులకు ఇవ్వడు కదమ్మా.
అంటే
అవునమ్మా, నా స్నేహితుడు చావు బతుకుల మధ్య కొటమిట్లాడుతున్నాడు. నాన్నకేమో పరుల ప్రాణం కంటే డబ్బే ముఖ్యం. ఎంత బ్రతిమాలా ఇవ్వనంటే ఇవ్వనని తెగించి చెప్పెళ్ళాడు.
అసలు నీ ఫ్రెండ్కి ఏమైంది అన్నయ్య?
బ్లడ్ క్యాన్సర్ అమ్మా.
అలాగా, ఓ my God. సరే, నా దగ్గర ఒక ఐదు వేలు ఉన్నాయి అన్నయ్య.
పర్లేదు ఇవ్వనిత, ప్రస్తుతానికి హాస్పిటల్లో జాయిన్ చేస్తే తర్వాత ఆలోచిద్దాంలే.
ఇవిగో అన్నయ్య. అరే, నీకు ఈ కష్టాలన్నీ ఎందుకు? త్వరగా పెళ్లి చేసుకోవచ్చు కదా.
చేసుకుంటా అనిత, ఖచ్చితంగా చేసుకుంటా. ఈ
నువ్వు
నువ్వు విసిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, నువ్వు విసిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, అది వినబడుతుంటే అలజడి రేగి జారుతుంది మిడ్డి.
నీ అధరామృతం పుల్లారెడ్డి, నీ అధరామృతం పుల్లారెడ్డి. అర కేజీ అప్పుగా ఇస్తే కడతా వడ్డీ మీద వడ్డీ.
నువ్వు విసిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి.
నీ అధరామృతం పుల్లారెడ్డి. కన్నెవాడి కాదమ్మో అది జీడిపప్పు జాడి, నిన్ను చూసి పట్టాదప్పే పడుచు రైలు గాడి.
ఎన్ని కోట్ల విలువ ఉంటుందో నువ్వు కాచు బీడి, ఎప్పుడు అప్పులవుతాడయ్యో నిన్ను కన్న డాడీ.
వేస్తా వేడి చేస్తా దాడి సొగసుల బావిని తోడి.
రా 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 గీతా తాకేది రాత్రికి చూసి త్రీడి, నీ గుర్రం కోసం పెంచా నేనే, నీ గుర్రం కోసం పెంచా నేనే వెచ్చనైన గడ్డి.
నీ అధరామృతం పుల్లారెడ్డి, నీ అధరామృతం పుల్లారెడ్డి. అర కేజీ అప్పుగా ఇస్తే కడతా వడ్డీ మీద వడ్డీ.
నువ్వు విసిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి.
D D D.
కోకు బ్యాంకు లోకల్లోన దాచుకోకు వేడి, చెక్కులిస్తే చిక్కొస్తుంది ఇచ్చుకోవే డీడి.
నువ్వు తాకుకుంటే పువ్వు పోవునంట వాడి, సుబ్బరంగా సుఖపడిపోరా దాన్ని నువ్వు వాడి.
అరే పుంజుకు కోడి పంటకు పాడి నువ్వు నేను జోడి.
చింతల్పూడి చిలకలపూడి పోదామా జత కూడి, ఊరయ్యో నీది చెయ్యే కాదు, ఊరయ్యో నీది చెయ్యే కాదు విశాఖ ఉక్కు కట్టి. నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా పెట్టి, అది వినబడుతుంటే అలజడి రేగి జారుతుంది మిడ్డి.
నీ అదరామృతం తున్న రెడ్డి, అర కేజీ అప్పుగా ఇస్తే కడతా వడ్డీ మీద వడ్డీ.
తీసుకో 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 విజిలేసుకో.